తెలుగు బుల్లితెరపై అత్యధిక ఆసక్తి కలిగించే రియాలిటీ షో Bigg Boss 9వ సీజన్ కి సంబంధించిన మేకర్స్ ఆసక్తికర అప్డేట్ ఇచ్చారు. తాజాగా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా షోపై స్పెషల్ వీడియోను విడుదల చేశారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్లోని ఎమోషనల్ ఫన్ మూడ్ మాలిన్స్ ను కలుపుకొని కంటెస్టెంట్ మధ్య ఏర్పడిన స్నేహ బంధాన్ని ఫోకస్ చేస్తూ షేర్ చేసిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక Bigg Boss Telugu season 9 coming soon అంటూ ఈ వీడియోలో క్రేజీ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. ఈ సీజన్ సెప్టెంబర్ 7వ తేదీ నుంచి ప్రారంభం కానుందని తెలుస్తోంది. కంటెస్టెంట్ల ఎంపిక దాదాపు పూర్తయిందన్న సమాచారం షోపై ఆసక్తిని మరింత పెంచుతోంది. ఇప్పటికే ఈ సీజన్ కి సంబంధించి పలువురు సెలబ్రిటీల పేర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, తాజా సమాచారం మేరకు Tollywood young hero Raj Tarun, Sumanth Ashwin Bigg Boss house లోకి ఎంటర్ అవుతున్నారని టాక్. గతంలో యూత్ఫుల్ రొమాంటిక్ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ ఇద్దరి నటులు ఇటీవల విజయాల పరంగా వెనకబడిపోయారు. రాజ్ తరుణ్ కొన్నాళ్లుగా సినిమాలు చేస్తూనే ఉన్నా ఆశించిన విజయాలు లభించలేదు. సుమంత్ అశ్విన్ అయితే చాలా కాలంగా సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు. Bigg Boss షో ద్వారా మళ్లీ పాపులారిటీ పొందేందుకు వీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉందని అంటున్నారు పరిశ్రమ వర్గాలు. ఈ సీజన్ లో మరో కాంట్రవర్సీ బ్యూటీ కూడా హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వనుందని సమాచారం. పూర్తి కంటెస్టెంట్ లిస్ట్ ఇంకా అధికారికంగా విడుదల కాలేకపోయినప్పటికీ సోషల్ మీడియాలో వచ్చే లీక్ లిస్టులు ప్రేక్షకుల్లో కుతూహలాన్ని కలిగిస్తున్నాయి. మొత్తానికి Bigg Boss 9వ సీజన్ కి సంబంధించి ఒక్కో అప్డేట్ అంచనాలు పెరిగిపోతున్నాయి. ప్రేక్షకుల ఆసక్తిని నిలుపుకుంటూ ఈ సీజన్ మరింత రిచ్ గా ఉండేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది.